భారతీయ జనతా పార్టీ విషయంలో ఇంకా క్లారిటీ రాలేదు, ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. తెలుగుదేశం పార్టీలో చెందిన కొందరు, లేదంటే ఒక వర్గం బీజేపీతో స్నేహాన్ని వ్యతిరేకిస్తోంది, వద్దంటోంది. అలాగే భారతీయ జనతా పార్టీలో కూడా కొందరు టీడీపీతో కలిసి వెళ్ళడానికి సిద్ధపడుతుంటే కొంతమంది మాత్రం వ్యతిరేకిస్తున్నారని. ఈ నేపథ్యంలోనే ఒక కొత్త చెలిమికి సిద్ధమయ్యారు చంద్రబాబు నాయుడు గారు. దానికి సంబంధించి బీజేపీ అధిష్టానానికి ఒక లేఖ కూడా రాశారు అనే ప్రచారం అయితే జరుగుతోంది. బీజేపీతో పొత్తు వద్దంటూనే స్నేహం కోరుతున్నారా చంద్రబాబు నాయుడు గారు? ఏంటి కొత్త స్కెచ్? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ మధ్యన 2 రోజుల నుంచి వినిపిస్తున్నమాట పోస్ట్ డెబిట్ స్నేహం అంటే ఒక కొత్త చెలిమి అనుకోవాలేమో ఇది. దానికి కారణం తెలుగుదేశం పార్టీలో ఉన్న కొంతమంది నేతలు ఈ పొత్తు వద్దు అని డైరెక్ట్గానే చంద్రబాబు గారి ముందు చెప్పారు. భారతీయ జనతా పార్టీ మీద ఉన్న వ్యతిరేకత మనకు రేపొద్దున్న దెబ్బ కొడుతుంది, అలాగని బీజేపీని వదులుకోవడానికి బాబు గారు సిద్ధంగా లేరు. అందుకే ఈ కొత్త ఆప్షన్ పోస్ట్ డెబిట్ స్నేహం. రేపొద్దున్న అవసరమైతే ఒకవేళ 1% 2% కనుక ఆ అధికారం దగ్గర ఆగిపోతే, కోల్పోతే అప్పుడు వాళ్ళ ఆపన్న హస్తం అందించండి అని ఒక లేఖ రాశారు. ఆ రకంగానే జరుగుతుంది. నిజంగా బీజేపీ అందుకు సిద్ధపడుతుందా?
రాధాకృష్ణ గారి పైత్యం చంద్రబాబు గారికి శాపం.
అంతేనా?
ఈ దిక్కుమాలిన మ్యాటర్,
లేదంటే కొత్త కొత్త మార్గం, కొత్త ప్రపోజల్ అని చూపిస్తున్నారు ఆయన ఈయనకి.
ఈ దిక్కుమాలిన లెక్క రాధాకృష్ణ రాసినటువంటి కొత్త పలుకు, అది తప్పించి ఏం లేదు. ఆయనేమో అలో లక్ష్మణ నాయనా నువ్వు రండిరా బాబు అని బతిలాడుకుంటున్నాడు అక్కడ.
అవునా?
ఈయనేమో దాన్ని అది బీజేపీ వెంట చంద్రబాబు పడుతున్నాడని కాకుండా, అంటే చంద్రబాబు చేసే ఇలాంటి పనుల్ని అది చంద్రబాబు అట్లాగా చంద్రబాబు వెంపర్లాడట్లేదు, బీజేపీనే వెంపర్లాడుతోందన్నటువంటి విధంగా ప్రచారం చేయడం ద్వారా ముందు నుంచినే సైకలాజికల్ గేమ్ నడుపుతాడు.
అదే అదే అవును.
ఇప్పుడు తెలంగాణలో ఉందండి, మీరు గుర్తుకు తెచ్చుకోండి, లాస్ట్ 1 ఇయర్ నుంచి ఏం రాసుకొస్తున్నారు, 6 నెలల నుంచి కూడా బీజేపీకే అవసరం తెలుగుదేశం, తెలుగుదేశం లేకపోతే బీజేపీ బతికేంటి, అక్కడ దిక్కుమొక్కు ఉండదు, అందుకోసమనే వాళ్ళు బతిలాడుతున్నారు అన్న టైపులో ఒక పక్కన చంద్రబాబు ఏమో వెళ్ళి అమిత్ షా ఏది నరేంద్ర మోడీ దగ్గర టీ తాగుతుంటే వెళ్ళి కనబడి 5 నిమిషాలు మాట్లాడేశాడు ఓహో అని వాళ్ళు డప్పేసుకుంటున్నారు.
అవును. అవును.
అమిత్ షా ఫోన్ చేశాడని చెప్పి డప్పేసుకుంటున్నారు.
అవును.
నడ్డా దగ్గర కాయిన్ కోసం నడ్డాని పిలిచి అక్కడ కూర్చోబెట్టి టీ తాగితే రచ్చ రచ్చ చేసుకున్నది ఎవరు?
అయిపోయింది, ఇంకా పొత్తు అయిపోయింది అన్నారు.
అదంతా చేసుకుంటుందేమో తెలుగుదేశం పార్టీ. అది తెలుగుదేశం అందుకు ప్రిపేర్ అయిపోద్ది. అక్కడ మళ్ళీ రాధాకృష్ణ గారు, రామోజీరావు గారు కూడా అది అయిపోయింది అయిపోయిందని రాస్తారు. 2 రోజులు పోగానే వాస్తవంగా వైఎస్ఆర్ బీజేపీనే వెంట పడుతోంది తెలుగుదేశాన్ని అని మళ్ళీ మార్చేస్తారు.
ఎందుకంటే ఈయన భువనేశ్వర్ గారి కంటే ఎక్కువ ప్రేమిస్తాడు రాధాకృష్ణ గారు.
హ్మ్. హ్మ్.
రేపు పొద్దున మళ్ళీ మా ఆయనకి ఏ ప్రాబ్లం రాకూడదు, మచ్చ రాకూడదు అని ఈయన ముందుగానే ఎదురోళ్ళ మీద మచ్చ చేసేస్తాడు.
హ్మ్. హ్మ్.
భువనేశ్వర్ గారి తర్వాతనే ఈయనే అనమాట ఆ స్థాయిలో ఫీల్ అయ్యేది.
హ్మ్. హ్మ్.
అందుకోసం ఆ దిక్కుమాలినటువంటి ప్రచారం చేస్తాడు.
హ్మ్.
అదే అసలు బీజేపీ కేడర్కి నచ్చంది.
హ్మ్.
బీజేపీ కేడర్కి తెలుగుదేశానికి పొత్తు అనేది ఒకవేళ పెట్టుకున్నా రేపు పొద్దున ఓట్లు రాదు అంటే ఓన్లీ because of Radhakrishna.
హ్మ్.
తన పిచ్చతనంతో, తన మూర్ఖత్వంతో, రాజకీయ పార్టీల్లో సైకలాజికల్గా పిచ్చతనం వాళ్ళు ఉంటారు కొంతమంది.
హ్మ్. హ్మ్.
ఆ పిచ్చదవలు ఏంటంటే పార్టీ కోణంలో నుంచి కాకుండా వాళ్ళ సొంత పైత్యంతో ఆలోచించేసి పిచ్చ పిచ్చగా మాట్లాడుతుంటారు అవతల వాళ్ళని, పొత్తులతో ఉన్న వాళ్ళని కూడా అట్లా దూరం అయిపోతుంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ విధంగా కలవు. అట్లాంటి పిచ్చతనం సైకో మెంటాలిటీ ఉన్నటువంటి వాళ్ళలో రాధాకృష్ణ ఒకడు. తెలుగుదేశం సైకో మెంటాలిటీ ఉంది. మిగతా వాళ్ళందరూ ఎదవలు అనేటువంటి మెంటాలిటీ ఎక్కువ.
హ్మ్.
ఎక్కువగా చెప్పాలంటే ఎన్ఆర్ఐ టీడీపీ బ్యాచ్లో ఉండేటువంటి సైకాలజీ రాధాకృష్ణలో ఉంటుంది.
హ్మ్.
వాళ్ళ దృష్టిలో చంద్రబాబు నాయుడు దేవుడు, అసలు అమెరికా అధ్యక్షుడికి కూడా ఆయనే అర్హుడు.
<chuckles> హ్మ్.
అది తప్పించి ఆ స్థాయోడు పొరపాటున ఆంధ్రాలో పుట్టి తప్పు చేశాడు అన్నంతటి ఫీలింగ్ ఉంటుంది. అది కులగజ్జో లేకపోతే అదొక విచిత్రమైంది.
హ్మ్. అభిమానమో, ప్రేమో ఏదో ఒకటి. హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు చదివింది వాళ్ళ అమ్మ బాబుల ఆస్తి, లేకపోతే వాళ్ళ తాతలు సంపాదించినటువంటి ఆస్తిని తీసుకెళ్ళి తాకట్టు పెట్టుకుని లేకపోతే అమ్ముకుని వెళ్ళి నారాయణ చైతన్యాలు చదువుకుని వెళ్ళాడు.
హ్మ్.
కానీ ఇవన్నిటికీ నారాయణ చైతన్యాలు కూడా చంద్రబాబు నాయుడు పెట్టిచ్చేసి మమ్మల్ని స్థాయికి తెచ్చాడని ఆయన ఫీల్ అవుతాడు. ఇక అంతటి మూర్ఖత్వం ఉండేటువంటి వాళ్ళని మనం మార్చలేం, చదువుకున్న మూర్ఖులు.
తప్పులేదు. హ్మ్. కానీ అంటే దీని వెనక ఏంటి? పోనీ దీని వెనక కోణం చూద్దాం. ఇదంతా ఓకే. ఆ పక్కన పెడితే బీజేపీ అవసరం ఉందని టీడీపీ భావిస్తున్నట్లు లెక్క, లేదంటే వీళ్ళలో ఉన్న వ్యతిరేకత ఒక వర్గం ఉందని చంద్రబాబు గారికి తెలియజేయడమా? వద్దంటున్నారని
ఏం లేదండి, చంద్రబాబు నాయుడు అయితే పక్కాగా భారతీయ జనతా పార్టీ కోసం తహతహలాడుతూనే ఉన్నాడు.
పొత్తు కోసం.
ఇంకోటి పోస్ట్ పోల్ అలయన్స్ అనేటువంటి తొక్క వీళ్ళు చెప్పేది ఏంది, ఉన్న 25 సీట్లు వాళ్ళకే మద్దతు ఇస్తారు రేపొద్దున.
అంతే కదా, ఎవరు గెలిచినా ఇవ్వాల్సిందే.
రేపొద్దున ఒకవేళ బీజేపీ రాకపోతే కాంగ్రెస్ వచ్చినా ఇస్తారు వీళ్ళు, అందులో మొహమాటం ఏం లేదు.
అదే అంటున్నాను.
కాబట్టి పోస్ట్ పోల్ అలయన్స్ మేము నీకు మద్దతు ఇస్తామంటే jagan ఇవ్వలేదేంటి ఇప్పుడు మద్దతు?
అంటే నేను అనేది ఆ రకమైన పొత్తు పెట్టుకోవడం ద్వారా టీడీపీలో పొత్తును వ్యతిరేకిస్తున్న వారిని కూల్ చేసినట్టు అవుతుందా? అందుకే
అసలు ఎవడు వ్యతిరేకిస్తున్నాడండి టీడీపీలో? పొత్తు వద్దంటున్నాడు ఒక్కడిని చెప్పండి, బీజేపీతో పొత్తు వద్దు అని అడుగుతున్నటువంటి వాడిని ఒక్కడిని చూపించమనండి తెలుగుదేశంలో, ఎక్సెప్ట్ రాధాకృష్ణ. అది కూడా ఏమంటాడు, షర్మిలను పైకి ఎంకరేజ్ చేద్దామంటాడు, కాంగ్రెస్లోకి వచ్చేస్తే ఓట్లు అంటాడు. రాధాకృష్ణకి రాజకీయపరమైనటువంటి అవగాహన కాదు, అతని సొంత పైత్యమే రాజకీయంగా మేధావి అనుకుంటాడు అతను.
దానివల్ల ఏంటి లాభం ఏముంటది?
తెలంగాణలో షర్మిల అద్భుతంగా ఎరగదీసేయబోతుందని చెప్పినట్టు ఉంటుంది, ఆంధ్రాలో రేపు ఎరగదీయబోతుందని.
టీడీపీలో కొంతమంది సీనియర్ల ఫీడ్బ్యాక్ ఉండదా ఆయనకి? దాని ప్రకారం ఇలాగా తెర మీద తీశారు దీన్ని?
వాళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీ పొత్తు కోరుకుంటున్నారు తెలుగుదేశంలో ఉన్నటువంటి వాళ్ళు. ఎందుకు అంటే సింపుల్ లాజిక్ ఏంటంటే, ఇప్పుడు jagan అనేటువంటి వాడి వ్యవహార శైలి ఏంటో తెలుసు.
ఉమ్, ఉమ్,
రాజశేఖర రెడ్డికి మళ్ళీ చూసి చూడనట్టు పోయే మెంటాలిటీ కాదు, తేడా వస్తే తాట తీసేటటువంటి మెంటాలిటీ.
ఉమ్,
దానికి అన్ని వ్యవస్థల్ని వాడేస్తాడు అతను.
ఉమ్, ఉమ్, ఉమ్,
పోలీస్ వ్యవస్థ ప్రస్తుతం ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చేతిలో నడుస్తుంది.
ఉమ్,
ఇదే గెలుస్తుంది వైసీపీనే అని ఉంటే కనుక పోలీసులు అంతా ఎలమాట అంటారు.
అవును. ఉమ్,
అట్లాంటి దశలో పోలీసుల మీదన ప్రెషర్ రావాలన్నా తెలుగుదేశం, జనసేన, బీజేపీ అంటే ఒక సైకలాజికల్ ఫీలింగ్ వెళ్ళిపోతుంది.
ఉమ్, అవును. ఉమ్,
రెండోది కేంద్ర బలగాల రంగంలోకి దిగుతాయి.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు కీలకమైనటువంటి అన్నీ కూడా కేంద్ర బలగాల ఆధ్వర్యంలో జరుగుతుంది.
ఓకే. ఉమ్,
రెండవది జాతీయ స్థాయిలో ఒక ఫీడ్బ్యాక్ వెళ్తుంది.
ఉమ్, ఉమ్,
ఇంకొకటి నిధులు.
ఉమ్,
ఇప్పుడు 10 లక్షల రూపాయలు విరాళం ఇద్దాం అనుకున్నాడు, కోటి రూపాయలు ఇస్తాడు బీజేపీ లింక్ అయ్యి ఉన్నదంటే.
ఉమ్, అవును. ఉమ్,
వీటన్నిటికీ తోడు గ్రౌండ్ లెవెల్లో పబ్లిక్లో 2014 కాంబినేషన్ రిపీట్ అన్నటువంటిది ఒకటి వెళ్తుంది.
ఉమ్, ఉమ్,
ఇవన్నీ ఎలాగా మైనస్ అవుతాయి ప్రాక్టికల్గా చెప్పాలంటే?
ఉమ్, అవును.
అయితే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ పొత్తు పెట్టుకుంటే మైనారిటీ ఓట్లు ఇప్పుడు ఒక క్రిందసారి 2019లో చూసుకుంటే 80% ఓట్లు jagan కి పడ్డాయి, 20% టీడీపీకి పడ్డాయి.
ఉమ్, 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 ఉమ్,
ఖచ్చితంగా బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ఈ 20% ఓట్లు అటుకెళ్ళిపోతాయి, 15% అన్న అటుకెళ్ళిపోతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది వీళ్ళ కాన్సెప్ట్. ఇలా ఇది చంద్రబాబు ఆలోచించాల్సింది అది. కానీ చంద్రబాబు దానికంటే కూడా మనకి వీళ్ళు వచ్చేసారు కదా, కాపులు వచ్చేస్తున్నారు కదా, రెండవది తటస్థ ఓటర్ మన వైపుకి టర్న్ అవుతాడు అనేది ఒక క్లియర్గా ఉన్నాడు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకోటి మైనారిటీ ఓట్లు ఆంధ్రాలో చూసుకుంటే ముస్లిమ్స్ ఓట్లు తక్కువ, తెలంగాణతో కంపేర్ చేస్తే ముస్లిం ఓట్లు తక్కువ, రాయలసీమలో ముస్లిం ఓట్లు ఎక్కువ.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ 13% ఉంటుంది, ఇటు 8% దాకా ఉంటుంది.
ఉమ్, అవును.
ఈ 8% నమ్ముకునేసి అందులో ఆ ఓట్లలో 80% అటుకే వెళ్తుంది.
ఉమ్, అవును.
అంటే ఓ 10 లక్షల ఓట్లోనే అనుకుంటే 8 లక్షలు అటుపోతుంటే 2 లక్షల ఓట్ల కోసం ఈయన ఎందుకు చెడగొట్టుకుంటాడు?
ఉమ్, ఉమ్, అవును.
బేసిక్గా బీజేపీ వాళ్లే సీట్ల దగ్గరన ఒప్పుకోవట్లేదు అన్నదే ప్రస్తుతం వినబడుతోంది.
అవును. ఇక్కడ బీజేపీ వైపు నుంచి కూడా ఇంకొక వెర్షన్ వినిపిస్తోంది. ఇప్పుడు ఒకప్పుడు ఇప్పుడున్న అధ్యక్షురాలు పురంధేశ్వరి గారే చేరికల కమిటీ కన్వీనర్గా పనిచేశారు. అప్పుడు గుజరాత్ ఎన్నికల టైంలో అక్కడ ఏదో మిగిలిన రాష్ట్రాలకు పెట్టారు. ఇప్పుడు కనీసం ఒక్క వ్యక్తిని కూడా ఏమొచ్చిన తర్వాత బీజేపీలో చేర్చుకోకపోవడం, పొత్తు కోసం ఎదురు చూస్తున్నారా? ఆమె కూడా ఇందులో ఒక పాత్ర ఏమన్నా పోషిస్తున్నారా కలపడంలో, లేదంటే వీళ్ళిద్దరిలో చెలిమి?
ప్రాక్టికల్ సమస్య ఏంటంటే భారతీయ జనతా పార్టీ అధినాయకత్వం సీరియస్గా ఆంధ్ర మీద దృష్టి పెట్టాల ఫస్ట్ నెంబర్ 1.
ఉమ్, హ్మ్. హ్మ్.
రెండవది, పురంధేశ్వరిని సామాజిక వర్గ సమీకరణాలలో ఎందుకు తీసుకొచ్చి పెట్టారో కనీసం బీజేపీ అధిష్టానానికన్నా అర్థం ఉందో లేదో తెలియట్లా.
హ్మ్.
ఏ ప్రాతిపదికన తెచ్చారు
అంటే ఏ ఏ వ్యూహం లేకపోతే ఎందుకు పెడతారు అంత సడెన్‌గా మార్చేసి?
అదే కదా అనేది. అంటే దీని మీద సీరియస్నెస్ లేదు కాబట్టి ఏదో ఒకటి పెట్టేశారు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఈవిని పెట్టడంలో ఒక పర్పస్ వాళ్ళు చూస్తుంది, తెలుగుదేశం వాళ్ళని పట్టుకొస్తే కమ్మ సామాజిక వర్గం పట్టుకొస్తే
ఎవరొకళ్ళు పెట్టాలంటే చాలా మందే ఉన్నారు కదా! అప్పుడు చాలా పేర్లే వినిపించింది. సత్యకుమార్ ఆయన పేరు కూడా వినిపించింది. రాయలసీమ ఆయన ఎవరో.
ఆదినారాయణ
అలా కొన్ని పేర్లు వినిపించినాయి అప్పుడు. కానీ పురంధేశ్వరిని హ్మ్.
అంటే కమ్మ సామాజిక వర్గం పెట్టడం నేను అనేది, కమ్మ సామాజిక వర్గాన్ని పెట్టడం ద్వారా తెలుగుదేశం వాళ్ళని తీసుకురాగలదు అని వాళ్ళు భావించారు.
హ్మ్. హ్మ్.
ఈటెల రాజేందర్ బీఆర్ఎస్ వాళ్ళని తెచ్చినట్టే ఉంది ఈవిడిది కూడా.
అవును. ఆయన ఎంతో కొంత తీసుకొచ్చారు. చేరారు ఆయన ద్వారా. ఈమొచ్చింది.
లేదు అక్కడ అంతేగా, ఒకళ్ళిద్దరు అది తప్పించేం లేదు.
హ్మ్. అదే అవును. హ్మ్.
ఈవిడికి కూడా రేపు పొద్దున ఒక్కటే సరిగ్గా ఈమె ఏంటంటే ప్రాబ్లము, పార్టీని రాష్ట్ర స్థాయిలో డెవలప్ చెయ్యాలి అన్నటువంటి ఆలోచన కంటే కూడా తను ఎంపీ అయిపోవాలి, కేంద్ర మంత్రి అయిపోవాలన్న తన బేస్డ్ ఎజెండా నడుస్తుంది ఆవిడ దగ్గర.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
పురంధేశ్వరి బేస్డ్ ఎజెండా నడుస్తుంది తప్పించి పార్టీని డెవలప్ చేయడం అన్నటువంటి కాన్సెప్ట్కి గ్రౌండ్ లెవెల్లో ఈవిడికి ఒక రకంగా చెప్పాలంటే విపరీతమైన స్వేచ్ఛ ఇచ్చారు.
వ్యక్తిగత ప్రయోజనం చూసుకుంటున్నారా? హ్మ్. హ్మ్. హ్మ్.
సోము వీర్రాజుతో పోల్చుకుంటే సోము వీర్రాజుకి పద్దాక తలనొప్పి, ధనం లేకపోవడం, గ్రూపులు కట్టకపోవడం వల్ల సోము వీర్రాజుకి అదో పెద్ద సమస్య అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈమె అసలు వచ్చిన దగ్గర నుంచి సొంత సామాజిక వర్గం వాళ్ళు ఇంత పదవులు ఎప్పుడు ఇవ్వాలి అసలు బీజేపీలో.
హ్మ్.
కమ్మ సామాజిక వర్గానికి అన్ని పదవులు ఎప్పుడు ఇవ్వలేదు అసలు.
హ్మ్.
తెలుగుదేశం సింపథైజర్స్కి అన్ని పదవులు ఎప్పుడు ఇవ్వాల ఎవరు కూడా, అన్ని పదవులు ఇచ్చేసింది.
హ్మ్. హ్మ్. అవును.
ఇచ్చిన తర్వాత వాళ్లే చుట్టూ ఉంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఆవిడ కార్యకలాపాలన్నీ నడుపుతుంది వాళ్లే.
హ్మ్.
ఇది ఏమైపోయింది, ఒక క్లారిటీ లేకుండా పోయింది పార్టీలో. రెండవది ఏం చేయాలి అసలు ప్రాక్టికల్గా తెలివి ఉంటే, మరి ఆవిడ అవగాహన స్థాయి ఎంత ఉందో నాకు తెలియదు కానీ ప్రాక్టికల్గా తెలివి ఉంటే ఏం చేయాలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొంతమందిని మారుస్తున్నారు. ఒక టీములు వేసుకుని, ఒక 4 టీములు, రాయలసీమ టీం ఒకటి, అటు పక్కన ఒక టీము, రాయలసీమ యాక్టివిటీస్ ఇవన్నీ కిరణ్ కుమార్ రెడ్డి నాయకత్వంలో ఒక బృందం, ఇటు పక్కన సోము వీర్రాజు నాయకత్వంలో ఒక బృందం, కోస్తా జిల్లాల్లో వచ్చేటప్పటికి సుజనా చౌదరి సీఎం రమేష్ నాయకత్వంలో ఒక బృందం, ఇట్లాగ పెట్టేసేసి ఇదిగో తెలుగుదేశంలో రేపు పొద్దున్న ఇటు సీటు పోబోతుంది, అందరితో టచ్లోకి వెళ్ళడం.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశంలో పోటీ పడేవాడికి ప్రస్తుతం పోటీలో ఉన్నట్టు, వైసీపీలో పోటీ పడేవాడికి ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు అందరితో టచ్లో ఉండి, అన్నా మేము చాలా అగ్రెసివ్గా వెళ్ళబోతున్నాం ఆంధ్రాలో, మీకు అక్కడ కాదనుకుంటే మీరు రెడీ అయిపోండి, మన దగ్గరికి వచ్చేయండి, మీ చేతిలో మీకేమో పోల్ మేనేజ్మెంట్ తెలుసు, మోడీ హవా నడుస్తుంది అక్కడ, మోడీనే గెలుస్తాడన్నది కన్ఫర్మ్ కదన్నా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడ అంటావా ఎస్ దెబ్బతిన్నాం, ఈసారి ఖచ్చితంగా ఉంది ఇంప్రూవ్మెంట్, ఖచ్చితంగా మీ నియోజకవర్గంలో మీరు వస్తే గెలుస్తారు, శాంతం మీరు పక్కెళ్ళడం మాకు మంచిది కాదు అనిపిస్తుంది అన్న, మీరు ప్రూవ్ చేసుకోవడానికి ప్లస్ మనం అన్నటువంటి దాంతో ప్రచారంలోకి వెళ్ళారనుకోండి నడుస్తుంది. జనసేన ఇక్కడ దెబ్బ కొడుతుంది అక్కడే. జనసేన భారతీయ జనతా పార్టీ ఆ రూట్లో ఆలోచించి ఉంటే ఖచ్చితంగా 30-40 సీట్లు కొడతారు. కానీ జనసేన అటు వెళ్ళిపోవడం, ఈవిడేమో అసలు ఏం చేయాలన్నది కాకుండా గాల్లో దీపం పెట్టి దేవుడు అని ఇదే భారం అన్నట్టు 24 గంటలు అధిష్టానం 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 అంటే ముందు నువ్వు తయారయ్యి కదా అధిష్టానానికి చెప్పాల్సింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో ఉందండి, పొత్తులొద్దు అని స్థానిక నాయకత్వం చెప్పింది, అది ఎస్ అన్నది అధిష్టానం.
అవును.
చివరిలో జనసేనతో పొత్తు పెట్టుకుందామని స్థానిక నాయకత్వం చెప్పింది, ఓకే అంది అధిష్టానం.
అవును.
లేదా పోనీ అధిష్టానం పెట్టుకొని జనసేనతో అంటే వీళ్ళు ఓకే అన్నారు అనుకుందాం పోనీ. అదే మీకు మిగతా రాష్ట్రాల్లో కూడా పొత్తులు ఎవరితో అన్నటువంటిది స్థానిక నాయకత్వానికి ఒక ప్లాన్ ఉంది.
మరి ఇక్కడ కూడా ప్లాన్ ఉందిగా పురంధేశ్వరి గారికి, టీడీపీతో పొత్తు పెట్టుకోవాలని.
ఏది ఆవిడ సొంతగా ఉంది, పార్టీగా లేదు.
మరి అది అధిష్టానం చెప్తే వాళ్ళు కూడా తెలంగాణలో ఓకే అన్నట్టు ఇక్కడ కూడా ఓకే అనాలి కదా టీడీపీతోని అనేది.
అందుకే కదా ఇప్పుడు పొత్తు. అది అంటే ఆవిడ ఆ ముక్క చెప్పట్లేదు, ఆ ముక్క చెప్పట్లేదుగా. ఇప్పుడు వాళ్ళు బహిరంగంగా చెప్పేశారు, మీరు చూడండి ఎలక్షన్స్ ముందు కూడా
డైరెక్ట్గా వెళ్ళి కలిసారు వాళ్ళు, లక్ష్మణ్ గారు కిషన్ రెడ్డి.
వాళ్ళు ఓపెన్గా మనకి మీడియాతోనే చెప్పారు, మేము ఎవరికి పొత్తు పెట్టుకోం ఒంటరిగా అని. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో చెప్తున్నారు ఒంటరని.
అవునవును.
అధిష్టానం జనసేన రుద్దింది అదే కదా మరి ఆవిడ దగ్గర
మరి ఇక్కడ ఎందుకు చెప్పలేకపోతున్నారు? అధిష్టానమైనా వీళ్ళైనా పోనీ మేము పొత్తు పెట్టుకోవట్లేదని చెప్పేయచ్చు కదా ఎవరితోటి.
వీళ్ళు చెప్పట్లేదు అంటున్నా, వీళ్ళ దగ్గర అదే నేను అంటుంది నాయకత్వ లోపం అన్నది. నాయకురాలుగా ఈవిడ మొత్తంతో కూర్చోబెట్టి, అసలు ఇప్పుడు వీళ్ళ కార్యవర్గం ఉందండి, కార్యవర్గాన్ని అందరినీ కూర్చోబెట్టి జాతిని ఉద్దేశించి ప్రసంగించమంటే అందరూ జాతిని ఉద్దేశించి ప్రసంగిస్తారు. అట్లా కాకుండా మీకు అందరికీ 2 స్లిప్లు ఇస్తున్నామయ్యా, ఇప్పుడు కార్యవర్గ సభ్యులు ఉన్నారు కదా వాళ్ళకి కోర్ కమిటీ 2 బాక్సులు ఎట్టు, సీక్రెట్ బ్యాలెట్ చేద్దాం, పొత్తు పెట్టుకుందామా వద్దా, తెలుగుదేశంతో పెట్టుకుందామా వద్దా, తెలుగుదేశం కూటమిలో చేద్దామా వద్దా, ఒంటరిగా పోటీ చేయాలి, 2 స్లిప్పులు పెట్టు, ఒంటరి పొత్తు కూటమి, తెలుగుదేశం కూటమి లేకపోతే వైసీపీ కూటమి.
కూటమి.
వైసీపీ అయితే వాళ్ళే ఒప్పుకోరు కాబట్టి తెలుగుదేశంతో జట్టు కట్టడం, ఈ రెండిట్లో ఏది చేయడం బెటరు అని కార్యవర్గాల్లో అన్ని జిల్లాల అధ్యక్షులను కూర్చోబెట్టి, అన్ని విభాగాలు ఉన్నాయి కదా వీళ్ళ, వివిధ బీజేవైఎం అని, బీజే మహిళా మోర్చా అని, వాళ్ళందరినీ కూర్చోబెట్టి కార్యవర్గ సమావేశంలో ఒక సీక్రెట్ బ్యాలెట్ పెడితే వాళ్ళు చెప్తారు కదా, లేదు కోర్ కమిటీది ఒకటి.
వైసీపీ అవదు. అవును.
రెండు అభిప్రాయాలు అధిష్టానం నుంచి, ఇదిగో మన వాళ్ళు ఇంతమంది ఇది కోరుతున్నారు అంటే ఎంత అడ్వాంటేజ్ అయ్యి ఉండేది.
కానీ రెండు విషయాలు ఇందాక ఆంధ్రప్రదేశ్ మీద సీరియస్గా దృష్టి పెట్టలేదు బీజేపీ అన్నారు కాబట్టి రెండు అంశాలు ఉన్నాయి బీజేపీలో ఆంధ్రప్రదేశ్లో. ఒకటి, ఒక గందరగోళ పరిస్థితి ఉంది, 2024 ఎన్నికల విషయంలో ఏం చేయాలి అనేది, దాని మీద సీరియస్గా దృష్టి పెట్టట్లేదా? ఈ గందరగోళం మీద సీరియస్గా దృష్టి పెట్టకుండా ఏదో ఒకటి అవనే వాళ్ళే ఫైనల్గా డెసిషన్కి వస్తారని చెప్పి అధిష్టానం వదిలేసిందా?
బేసిక్గా వాళ్ళకి అసలు ఇక్కడ వీళ్ళ గందరగోళం వాళ్ళకే అంత గందరగోళంగా ఉంది. ఎందుకంటే ఎక్కడైనా సరే నాయకత్వం అనేది స్ట్రాంగ్గా ఉండాలి, రాష్ట్ర నాయకత్వం ఉండి మా ఆలోచన ఇది, మీరు ఏదైనా చెప్పదలుచుకుంటే చెప్పండి అని అడగాలి.
అంటే హైకమాండ్ పట్టించుకోకపోవడమే రాష్ట్రంలో ఈ గందరగోళం రావడానికి కారణమేమో, ఒక కారణమేమో అని.
అట్లా ఎట్లా అవుతుంది? హైకమాండ్ అనేటువంటిది ఎప్పుడు చెప్తుంది? ఇప్పుడు మన జనసేన రుద్దినట్టు రుద్దాలి. జనసేన తెలంగాణలో రుద్దింది అధిష్టానం కదా.
అవును.
ఆంధ్రప్రదేశ్లో వచ్చేటప్పుడు జనసేన బీజేపీకి మొదటి నుంచి వెన్నుపోటు పొడుస్తుంది, తెలుగుదేశం వెన్నుపోటు పొడుస్తుంది. ఇద్దరు వెన్నుపోటుదారులతో వెళ్ళి కలవడం వల్ల ఏంటి మనకి ఫెచ్చింగ్?
అవును.
బేసిక్గా పార్టీ ఎదుగుదలకు వాళ్ళేం సహకరించే ఉద్దేశంతో ఏం లేరు, వాళ్ళ అవసరం కోసం నిన్ను వాడుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ మోడీ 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 అని పేరు ఎందుకు వాడతాడు? తెలుగుదేశంతో బార్గెనింగ్కి నా వెనకాల ఎదుగో మనిషి ఉన్నారు చూసావా అని చెప్పడం. అదే సందర్భంలో చంద్రబాబు నాయుడు jagan ని బెదిరించడానికి మోడీ నాతో బాగున్నాడు అని చెప్పుకుంటున్నాడు. కానీ ఇక్కడ లేదు కదా.
టీడీపీ కూడా అవసరం కోసం బీజేపీని వాడుకోవాలనుకుంటుందా? అందుకేనా ఈ పోస్ట్ పోల్ అలయన్స్ ఈ రకమైన అంశాలు తెర మీద తీసుకురావడం?
తెలుగుదేశం పార్టీ అవసరం కోసం కాదు, తెలుగుదేశానికి భారతీయ జనతా పార్టీ ఓ రకంగా గుండెకాయ అనుకుంటుంది అది. కానీ అలాగ అనుకుని రేపు మాపు పొత్తు ఖరారైపోతుంది. నేను విన్న మాట అయితే గనక చాలా విశ్వసనీయంగా చెప్పినటువంటి మనిషి చెప్పిన లెక్క ప్రకారం అయితే 5 పార్లమెంటు 7, 9 ఎమ్మెల్యేకి రెడీ అయ్యింది అన్నటువంటిది.
అసెంబ్లీ.
రాష్ట్ర నాయకత్వం దగ్గరికి ఆ ప్రపోజల్ వస్తే అదే మన శివకుమార్జీకి ఇచ్చి పంపించారు. ఇక్కడ ఎందుకు అంటే చుట్టుపక్కల రాష్ట్రాల్లో కొంత ఛాయిస్ ఉంది కానీ మాకు ఇక్కడ కంప్లీట్ సున్నాగా ఉన్నాం కాబట్టి ఇప్పటికిప్పుడు అందుకోలేము. ఇప్పుడేమో జాతీయ స్థాయిలో కాసిన ఎంపీ సీట్లు కావాలంటున్నారు, ఇట్లాగుంటుంది. రేపు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా మనకు సపోర్ట్ చేస్తారు కాబట్టి ఇంకొంచెం బలం అవుతుంది. కాబట్టి ఈ యాంగిల్లో ఈ ట్రిప్కి మాత్రం మనం పొత్తు పెట్టుకుని నెక్స్ట్ ట్రిప్కి బలంగా తీసుకెళ్దాం అని ఏదో చెప్తున్నారు అనే మాట విన్నా నేను. అందుకు ఒప్పుకుంటున్నారు వీళ్ళు కూడా అన్నటువంటి. అలా కాకుండా దాన్ని రేపు పొద్దున ఎలాగూ పొత్తు ఖరారవుతోంది కాబట్టి ముందుగా చంద్రబాబు నాయుడు వద్దంటే బతిన్లాడి భారతీయ జనతా పార్టీ పొత్తుకొచ్చి, ఇప్పుడు జనసేన మొన్నటిదాకానేమో చంద్రబాబు నాయుడే కదా బతిన్లాడింది, వన్ సైడ్ లవ్ అది ఇదని. తర్వాత ఇప్పుడు ఏం రాస్తున్నారు?
పవన్ కళ్యాణ్ గుర్తుంది కదా, రాధాకృష్ణ గారు రాసిన కొత్త పలుకు, జైల్లో నుంచి బయటకు వచ్చేటప్పుడు చంద్రబాబు నాయుడు ఏమో జైల్లో వద్దంటే వద్దన్నాడు, ఇప్పుడు వద్దు తొందరపడద్దు అంటే నేను చెప్పేస్తాను మీకేమైనా అభ్యంతరం అన్నాడు, అందుకని బయటకు వచ్చేసాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంటే పవన్ కళ్యాణే తొందరపడ్డాడు.
అంటే ఆయన ప్రకటన కూడా అలాగే ఉందిలేండి. ఆయన ప్రకటన కూడా అంత తగ్గట్టుగానే ఉంది కదా! పవన్ కళ్యాణ్ గారు బయటకు వచ్చి ఇప్పుడు అవసరం వచ్చింది అందుకే నేను పొత్తు పెట్టేసుకుంటున్నా పెడతానే ప్రకటించాడు ఆయన కూడా.
చంద్రబాబు నాయుడుతో అడగకుండా చెప్తాడా?
హ్మ్.
చంద్రబాబు నాయుడు చెప్పకుండా చెప్తాడా ఆ మొక్క?
హ్మ్. అంటే ఆ ముక్క ఆయన కూడా చెప్పలేదు కదా అంటున్నాను నేను.
చంద్రబాబు నాయుడే చెప్పుండొచ్చు కదా. చంద్రబాబు నాయుడు ఏడాదిన్నర పాటు రాజీ నీకు సీఎం ఇస్తానని చెప్పాడట, ఆ మొక్క కూడా వినబడుతుంది కాబట్టి వచ్చి ఆవేశంగా చెప్పు ఉండొచ్చు ఆయన.
చెప్పొద్దానా? హ్మ్. అదే. హ్మ్. చెప్పారు. అదే అదే. హ్మ్.
కానీ ఈయనేం రాసుకొచ్చాడు దాన్ని?
హ్మ్.
తొందరపడి పవన్ కళ్యాణ్ ఆవేశపడిపోయాడు అందుకని చంద్రబాబు నాయుడు అంటే ఏంటి, వెంపర్లాడుతోంది వీళ్ళు అనే రకంగా ప్రొజెక్ట్ చేస్తాడు ఈయన.
హ్మ్. అంతే. అవును.
ఇప్పుడు బీజేపీదైనంతే.
హ్మ్.
ఒరిజినల్గా చెప్పాలంటే తెలుగుదేశం హార్డ్ కోర్ ఫ్యాన్స్ వాళ్ళు మేము చాలా పుడింగులం అని ఫీల్ అవుతారు.
హ్మ్. హ్మ్.
ఆ పుడింగులు మనకి మన వెనకాలే పడుతున్నట్టు ఫీల్ అవ్వాలనుకుంటారు, కానీ రియాలిటీ అట్లా ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చివరికి ఏంటి, పొత్తు ఎట్టాకు చంద్రబాబు తీసుకుంటాడు, కానీ మనోడిని బతిలాడుకున్నారు రాళ్ళు అని సైకలాజికల్గా వీళ్ళు ప్రిపేర్ అయిపోవాలి.
హ్మ్. హ్మ్. ఓవరాల్గా ఇదంతా jagan బెదిరించడానికైనా ఈ కూటమి ప్రయోజనం ఏమన్నా చేకూరుతుందా రేపొద్దున్న?
తటస్థ ఓటర్ కోసం ట్రై చేస్తున్నారు అంతే.
హ్మ్.
తటస్థ ఓటర్ కోసం jagan బెదిరించడం ఒక ఆస్పెక్ట్, బెదిరించడం jagan కొట్టాలంటే సింగిల్గా చేత కాదనినే కదా తెలుగుదేశం పార్టీ.
హ్మ్. అంతే. అవును. హ్మ్. అదే అదొకటి. హ్మ్.
రెండోది పవన్ కళ్యాణ్, ఇద్దరైనా కూడా కుదరదనే కదా మూడో పొత్తు కోసం తహతహలాడుతుంది.
అదే కదా. రైట్, చూద్దాం. దాదాపు ఖరారు అయిపోయిందా భారతీయ జనతా పార్టీ టీడీపీ జనసేన కూటమితో కలిసి వెళ్ళడానికి, లేదంటే కొత్త స్కెచ్ ఏమన్నా చంద్రబాబు గారు వేస్తున్నారు అంటే పోస్ట్ పోల్ అలయన్స్ లాంటిదన్నా తెర మీద తీసుకొస్తారు? వేచి చూద్దాం.